ఓం శ్రీ మాత్రే నమః. సమస్త సృష్టికి మూలమైన పరాశక్తి సౌందర్యం భక్తుల హృదయాలకు ఆనందాన్నిచ్చే దివ్య తేజోరూపం. ఈ శ్లోకంలో అమ్మవారి బాహువుల సౌందర్యాన్ని, ఆమె ధరించే ఆభరణాల వైభవాన్ని చూద్దాం. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాక లోలా ముక్త ఫలాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. కనకం అంటే బంగారం, కనకాంగద కేయూర అంటే భుజాలకు చేతులకు ధరించే బంగారు ఆభరణాలు. కమనీయ అంటే చూడగానే మనసును ఆకర్షించే, భుజాన్విత దివ్య భుజాలు కలిగిన అమ్మ. బంగారు భుజాభరణాలు ధరించి చూడగానే మనసును ఆకర్షించే దివ్య భుజాలు కలిగిన అమ్మ. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. రత్నగ్రైవేయ రత్నాలు పొదిగిన కంఠాభరణం, చింతాక మెడలో ధరించే ఒక ప్రత్యేకమైన పతకం, దీనినే చింతాకు పతకం అని కూడా అంటారు. లోలా ముక్తా ఫలాన్విత కదలాడుతున్న ముత్యాల హారాలతో శోభిల్లుతున్నది. రత్న ఖచ్చితమైన హారాలు, ముత్యాల సరాలు ధరించి ఆ జగన్మాత పరమ సౌందర్యవతిగా విరాజిల్లుతోంది. అమ్మవారి భుజాలు కేవలం సౌందర్యం కాదు, సృష్టి, స్థితి, లయ మూడు కార్యాలకు మూలమైన శక్తి రూపం. బంగారం శుద్ధతకు చిహ్నం, రత్నాలు జ్ఞానానికి ప్రతీక, ముత్యాలు భక్తులకు లభించే అనుగ్రహ ఫలాలు. అందుకే లలితాదేవి సౌందర్యమే కాదు, శక్తి, జ్ఞానం, కృపకు జీవంత రూపం. బంగారు బాజుబందులు ధరించిన ఆ తల్లి చేతులు అభయాన్ని కోరే భక్తులను రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. ఆమె మెడలో మెరిసే రత్నాల హారాలు, ఊయలలూగే ముత్యాల సరాలు సకల ఐశ్వర్యాలకు చిహ్నాలు. ఆ జగన్మాతని ఈ రూపంలో ధ్యానించడం ద్వారా మనసులో ప్రశాంతత, జీవితంలో సౌభాగ్యం కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. జై శ్రీ లలితామాత. ఆ లలితాదేవి కృప మనందరిపై ఉండుగాక.